గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కొన్ని సంచలన విషయాలు బయటపెడుతున్నారు ప్రశాంత్ కిషోర్ కొన్ని రహస్యాలను బయటపెడుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది నిన్న పిటిఐ సంపాదకులతో ప్రెస్ మీట్లో భాగంగా ఆయన కొన్ని కీలక విషయాలు చెప్పారు దేశవ్యాప్తంగా ఈసారి ఎన్నికలు ఎలా ఉండిపోతున్నాయి దేశవ్యాప్తంగా ఆ రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు జాతీయ స్థాయిలో జాతీయ పార్టీలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అన్ని విషయాలు చాలా కూలంకషంగా మాట్లాడారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా కొన్ని కీలక విషయాలు ఆయన బయటపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వైసీపీకి ఈసారి ఓటమి తప్పదు వైసీపీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఘోర ఓటమి చవి చూడబోతుందని చెప్పి ఇటీవలే చాలాసార్లు కూడా ఆయన ఈ విషయాన్ని బహిర్గతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా వైసీపీకి సంబంధించిన విషయం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలకు సంబంధించి ఆయన తప్పకుండా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఆయన దేశవ్యాప్తంగా సర్వే చేశారు మనం ఇప్పటి వరకు కూడా మనం చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఎన్నికల వ్యూహకర్తగా లేడు ఆయన ఎలాంటి సర్వేలు చేయట్లేదు ప్రస్తుతం ఆయన ఏదైతే ఐపాక్ టీం ఉందో దాని నుంచి బయటకు వచ్చేశాడు సర్వేలకు ఆయనకి సంబంధం లేదని చెప్పి చాలా మంది ప్రచారం ఊదరగొడుతున్నారు కానీ ఆయన ఐపాక్ తో సంబంధం ఉన్నా లేకపోయినా సరే ఆయన సొంతంగా కొన్ని సర్వేలు అయితే చేస్తున్నాడు ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో ఆయన మాట్లాడుతున్న విషయాలు రాజకీయాలకు సంబంధించి ఆయన చేస్తున్న ప్రకటనలు రాజకీయ పార్టీలు ఆయా రాష్ట్రంలో ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయో ఇంత ధీమాగా చెప్పడానికి కారణం ఏంటంటే అంతర్గా తంగా ఆయన కొన్ని సర్వేలు చేయించుకున్న పరిస్థితి కనిపిస్తోంది ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితి ఏంటి మీరు నిశితంగా గమనిస్తే నిన్న మాట్లాడిన దాంట్లో ప్రశాంత్ కిషోర్ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రభావం ఏ విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ అసలు ఎక్కడైతే హిందీ ఉన్న రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ ప్రచారంలో పాల్గొనకుండా ఆయన మణిపూర్లో మేఘాలయలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తే దేశవ్యాప్తంగా ఎలా ప్రభావం చూపిస్తుంది ఎక్కువ స్థానాలు ఎంపీ స్థానాలు ఎట్లా గెలుచుకుంటుంది ఎట్లా అధికారంలోకి వస్తుంది అని చెప్పి రాహుల్ గాంధీని సోనియా గాంధీని ఉద్దేశించి మాట్లాడే పరిస్థితి సో దేశవ్యాప్తంగా ఆయన లేటెస్ట్గా సర్వే చేశారు మనకి ఆఫ్ ది రికార్డు అంటే ఆయన కెమెరా ముందు లైవ్లో మాట్లాడింది ఈ విషయం అయితే లైవ్లో మాట్లాడకుండా ఆబ్ది రికార్ట్లో ఉన్నటువంటి విషయాలు ఈ సర్వేకి సంబంధించి కొన్ని విషయాలు బహిర్గతం అవుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి యాక్చువల్గా మనం చూసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి అద్భుతమైన విజయం నమోదు చేసింది కానీ ప్రశాంత్ కిషోర్ లేటెస్ట్గా చేసిన సర్వేలో గత కొన్ని రోజులుగా వైసీపీ మీద జగన్ గారి మీద చేసిన వ్యాఖ్యలను బట్టి అంత ధీమాగా ఎందుకు చెప్తున్నాడంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ముప్పై స్థానాలు వస్తే ఎక్కువ ఏం చెప్తున్నారు ముప్పై రెండు స్థానాలు ఆయన గెలిచే అవకాశం ఉంది కేవలం ముప్పై రెండు స్థానాలు చెప్పి ఒక చర్చ అయితే భారీగా జరుగుతుంది సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది నూట యాభై ఒక్క స్థానాలతో అద్భుతమైనటువంటి విజయం రెండు వేల పంతొమ్మిదిలో నమోదు చేసిన వైఎస్ జగన్ గారు ఇప్పుడు కేవలం ముప్పై రెండు స్థానాలకు పరిమితిపోయి ఘోర ఓటమి చవి చూడబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి రీజన్స్ కూడా ఆయన గతంలో చెప్పారు నిన్న సంచలన పర్స్మిట్లో కూడా ఇదే విషయాన్ని చెప్పారు కేవలం ప్రొవైడర్గా మారిపోయారు వైఎస్ జగన్ గారు వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రి తర్వాత తాయిలాలు పంచి పెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నారు నేను ఒక చక్రవర్తి నేను ఒక మోనర్కు లాగా వ్యవహరిస్తున్నాను ప్రజలకి డబ్బులు ఇస్తే సరిపోతుంది అభివృద్ధి అవసరం లేదు రోడ్లు అవసరం లేదు పరిశ్రమలు అవసరం లేదు పెట్టుబడులు అవసరం లేదు ఉద్యోగాలు అవసరం లేదు ఏ విషయాలను కూడా పట్టించుకోకుండా కేవలం డబ్బులు పంచడమే పనిగా పెట్టుకున్నాడు ప్రజలకి డబ్బులు చేతుల్లో పెడితే చాలు అభివృద్ధి అవసరం లేదు వాళ్ళు భవిష్యత్ అవసరం లేదు ఎలాంటి ఉద్యోగాలు అవసరం లేదు ఇవెవరూ కూడా ప్రజలు పట్టించుకోరు కేవలం వాళ్ళ చేతిలో నెలకు ఒక రెండు వేల రూపాయలు పెడితే కనుక నాకు మళ్ళీ ఓటేస్తారని చెప్పి గతంలో చక్రవర్తులు ఏ విధంగా ఆలోచించారు నియంత్రులు ఏ విధంగా అయితే ఆలోచించారు అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మనసు ఉంది అదే రకంగా వ్యవహార శైలి ఉంది సో ఇది ఘోరం ఓటమికి కారణం కాబోతుంది చెప్పి ఆయన గతంలో చెప్పారు నిన్నటి పరస్ లో కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అభివృద్ధి లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి కేవలం సంక్షేమాన్ని నమ్ముకున్నారు జగన్ గారు సంక్షేమం అంటే ప్రజల చేతుల్లో తాయిలాలు పెడితే సరిపోతుంది అభివృద్ధి చేయకపోయినా పర్లేదన్న భావన జగన్మోహన్ రెడ్డిలో ఉంది కాబట్టి ముప్పై రెండు స్థానాలకు పరిమితం కాబోతుంది ఆయన లేటెస్ట్గా చేసినటువంటి సర్వేలో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే ట్రెండ్ అవుతుంది ఆయన అంత ధీమాగా అంత బలంగా అంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నాడంటే ఆయన పర్సనల్గా చేసుకున్నటువంటి సర్వే ఫలితాలు ఆయన మనసులో ఉన్నాయి కాబట్టి బహిర్గతం చేస్తున్నాడు జగన్ గారికి వ్యతిరేకంగా వైసీపీకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది కేవలం ముప్పై స్థానాలు ముప్పై రెండు స్థానాలే అని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది అంటే దాదాపు నూట నలభై ఐదు స్థానాల వరకు కూటమి గెలుచుకునే అవకాశం ఉందని చాలా స్పష్టంగా ఆయన చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది దీని గురించి ఒకంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం పొలిటికల్ ఎటర్ న్యూస్లో నుంచి కటా కార్తిక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు కటా కార్తిక్ ప్రశాంత్ కిషోర్ ఏవైతే గత కొన్నాళ్లుగా మాట్లాడుతున్నారో మనం రెగ్యులర్గా దీని మీద చర్చలు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది ఆయన గతంలో మాట్లాడారు నిన్న ఎక్స్క్లూజివ్గా పీటీఐ సంపాదకులతో ఆయన మాట్లాడిన విషయం చూశాం దేశవ్యాప్తంగా మాట్లాడుతూనే పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గురించి జగన్ గురించి ఏం మాట్లాడారు విన్నాం కేవలం అభివృద్ధి కాకుండా సంక్షేమాన్ని మాత్రమే తాయిలాలు ఇస్తే దీన్ని మాత్రమే నమ్ముకున్నారు జగన్ గారు ఘోరంగా ఓడిపోబోతున్నారని చెప్పారు ఎట్లా చూస్తారు మీ అనాలిసిస్ ఏంటి ఎస్ ఆయన దేశవ్యాప్తంగా చేసిన ఒక సర్వేని బయటపెట్టారు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్నెన్ని సీట్లు వస్తాయో చెప్తూనే ఏపీలో ప్రత్యేకించి అంటే ఏపీతో ప్రశాంత్ కిషోర్ ప్రత్యేకమైన అనుబంధం ఉంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేశారు ఆయన వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చాయంటే దాంట్లో ప్రశాంత్ కిషోర్ పాత్ర కూడా చాలా కీలకమైనటువంటిది కాబట్టి ఏపీ రాజకీయమైనటువంటి సమగ్రమైన అవగాహన ఉంది ప్రశాంత్ కిషోర్కి అందుకని ఏపీ రాజకీయాల్లో ఎవరికెన్ని సీట్లు వస్తాయని చెప్పాడు ఆయన వైసీపీకి ముప్పై రెండు సీట్లు వస్తాయని కూటమికి నూట నలభై రెండు సీట్లు నూట నలభై మూడు సీట్లు వస్తాయని ఆయన కుండే భద్ర చెప్పాడు అంటే రెక్కలతో సహా ఏపీ రాజకీయాల్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పాడు ఈవెన్ వైసీపీకి వచ్చే ముప్పై రెండు సీట్లలో ఇరవై సీట్లు కేవలం రాయలసీమ నుంచి అంటే కడప కర్నూలు చిత్తూరు అనంతపురం ఆ జిల్లాల నుంచి ఇరవై సీట్లు రాబోతున్నాయని ఈవెన్ ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో విజయనగరం నుంచి ఒక నాలుగు ఎమ్మెల్యే సీట్లు రాబోతున్నాయని ఈవెన్ ఉమ్మడి వైజాగ్ జిల్లాలో అరకు పార్లమెంటు ఒక నాలుగు అసెంబ్లీ స్థానాలు రాబోతున్నాయని శ్రీకాకుళం జిల్లాలో ఒకే ఒక్క స్థానం రాబోతుందని చెప్పారు ఈవెన్ కృష్ణా గుంటూరులో ఒకే ఒక్క స్థానం గుడివాడ గుడివాడ స్థానం మాత్రం వైసీపీ గెలవబోతుంది మిగతా అన్ని స్థానాలను కూడా కూటమి గెలవబోతుంది ఈస్ట్ వెస్ట్ కూటమి క్రీడ్ ఫిఫ్ట్ చేయబోతోంది వైసీపీకి ఒక్క స్థానం కూడా రావట్లేదని చెప్పారు మీరు ప్రశాంత్ కిషోర్ సర్వేని ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన ఒక్కసారి పక్కన పెట్టేద్దాం సహజంగా వైసీపీ గెలవటానికి స్కోప్ ఉంది ఎక్కడ ప్రధానంగా సంక్షేమ పథకాన్ని జగన్ భారీగా భారీగా నమ్ముకున్నాడు ఎస్సీ ఎస్టీ స్థానాల్లో భారీగా గెలుస్తారు వాళ్ళు తన ఓట్ బ్యాంక్ అని జగన్ అనుకున్నాడు పొద్దున్న లేస్తే నా ఎస్సీలు నా ఎస్టీలు నా మాయ మాట్లాడుతూ ఉంటాడు కానీ మొన్న పీపుల్స్ పల్స్ అనే ఒక సర్వే సంస్థ సర్వే చేస్తే దాదాపు మొత్తం ఇరవై తొమ్మిది ఎస్సీ కాన్స్టెన్సీలో పంతొమ్మిది కూటమి గెలవబోతా ఉంటే పది మాత్రం వైసీపీ గెలవబోతుందని చెప్పింది ఒక్క ఎస్టీ కౌన్సిల్ మాత్రం ఐదు వైసీపీ గెలవబోతుంది రెండు కూటమి గెలవబోతుందని చెప్పింది అంటే మొత్తం ముప్పై ఆరు చోట్లలో దాదాపు ఇరవై ఐదు చోట్ల కూటమి గెలవబోతుందని చెప్పిన తర్వాత పరిస్థితులు అర్థమవుతుంది కదా అంటే జగన్ ఎక్కడైతే గెలుస్తానని భారీగా ఆశలు పెట్టుకున్నాడు అక్కడ గెలవలేకపోతున్నాడు వైసీపీ గెలవలేకపోతుందని ఎందుదానికి పోయినసారి ఒకసారి లెక్కలు తీస్తే రెండు వేల పంతొమ్మిది లెక్కలు తీస్తే ఎస్టీ స్థానాలన్నీ వైసీపీ గెలిచింది ఎస్సీ స్థానాల్లో కూడా ఒక్క ప్రకాశం జిల్లాలో కొండేపి స్థానంలో స్వామి టీడీపీ గెలవగా ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో రాజోల స్థానంలో రాపా కోర ప్రసాద్ జనసేన పార్టీ మీద గెలిచినట్టు ఆయన కూడా వైసీపీలో చేరాడు అంటే ఒక స్థానం జనసేన ఒక స్థానం టీడీపీ మీ మొత్తానికి మొత్తం స్థానాలు ఎస్సీ ఎస్సీ స్థానాలు ఆ రోజు వైసీపీకి గెలవగలిగింది కానీ ఇవాళ మొత్తం ప్లాన్ రివర్స్ అయిపోయింది ఆయన ఆశలు అడియాశలు అయిపోతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది ఏ సర్వే చూసినా చెప్పేది ఒకటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు అనేటువంటిది రెండోది ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు చాలా కీలకంగా చూసుకోవాలి అది మీరు నేను వేరే సర్వే సంస్థ చెప్పడం వేరు ప్రశాంత్ కిషోర్ చెప్పడం వేరు ఎందుకంటే ఏపీలో ఉన్న కుల సమీకరణాన్ని ప్రశాంత్ కిషోర్ తెలుసు ఏపీ రాజకీయాల్లో ఎవరెట్టు ఉంటారు ఏ ఎత్తుగడేస్తే ఎవరెట్టు మారుతారు అనే విషయాన్ని కూలంకషంగా ప్రశాంత్ కిషోర్ తెలుసు ఎందుకంటే వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు తెప్పించడంలో ఏపీ కుల రాజకీయాలు కుల సమీకరణాలు చేయడంలో ప్రశాంత్ కిషోర్ చాలా దిట్ట రెండోది జగన్ వ్యూహాల ఏంటో తెలుసు జగన్ మైండ్ సెట్ ఏందో తెలుసు వైసీపీ ప్లానింగ్ ఏందో తెలుసు వైసీపీ కార్యకర్తలు గట్ట ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన ఎన్నికల వ్యూహకర్తగా జగన్ గారి కోసం పరిపాలన జగన్ గారి కోసం ఆయన చే పనిచేసినప్పుడు ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మీరు అద్భుతమైనటువంటి విజయం సాధించాలంటే మీ మీద అద్భుతమైనటువంటి సానుభూతి ప్రజల్లోంచి రావాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఈ విషయం ప్రజల్లో ఉంది కోడికత్తి కేసు కావచ్చు వైఎస్ రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయన ప్లాన్లో భాగమే అని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు విమర్శించిన పరిస్థితుంది అలాంటి పీకే ఇప్పుడు జగన్ గారి నుంచి ఇంత వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి ఎందుకు వచ్చింది జగన్ గారి వ్యూహాలు జగన్ గారి ఆలోచన విధానం తెలిసినటువంటి పీకే గురించి ఇంత తక్కువ స్థాయిలో అంటే వైసీపీ ఇంత ఘోరంగా ఓడిపోతుందని చెప్పడానికి ఎలాంటి పరిస్థితి ఉండొచ్చు అంటారు చాలామంది చెప్తుంది అంటే ప్రశాంత్ కిషోర్కి జగన్ పర్యటన కానీ జగన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా ఓడిపోతున్నాడని చెప్తున్నాడని చెప్తున్నారు నేను అలా అనుకోను ఒకటికి రెండు సార్లు రెండుకి మూడు సారి ప్రశాంత్ కిషోర్ గట్టిగా చెప్తున్నాడంటే తన క్రెడిబిలిటీని అని కోల్పోడు ఇప్పుడు దేశంలో అత్యంత స్ట్రాటజిస్టుల్లో ఎవరు ఎగలా గెలవగలుగుతున్నారో చెప్పగలిగిన వాళ్ళు ప్రశాంత్ కిషోర్ మొదటోడు చాలా దిట్టాన్ని చెప్పాల్సి రాజకీయ వ్యూహాల్లో ఇప్పుడు ఏపీలో వైసీపీ గెలిసే పరిస్థితిలో ఉంది ఓడిపోతుందని ప్రశాంత్ కిషోర్ చెప్తే అది రాజకీయాల్లో ప్రశాంత్ కిషోర్కి దెబ్బ అవుతుంది గెలిచే పరిస్థితిలో వైసీపీ లేదు కాబట్టి డంకా బజాయించి బల్లె కొద్దీ వైసీపీ ఎన్ని స్థానాల్లో గెలవగలుగుతుందో కూడా బలంగా చెప్పగలుగుతున్నాడు ఈవెన్ హైదరాబాద్లో జరిగిన మీట్లో కూడా వైసీపీ గౌరవంగా ఓడిపోతుందని చెప్తున్నాడు నిజానికి నూట యాభై ఒక సీట్లు అధికారంలోకి వచ్చిన వైసీపీకి పోయిసారి మీరన్నట్టు కలిసి వచ్చినటువంటి వైఎస్ రెడ్డి అచ్చకేసి కావచ్చు కోడికత్తి సీని కావచ్చు ఏవైతే సానుభూతిని క్రియేట్ చేసావో అవి ఇప్పుడు రివర్స్ అయిపోయాయి అదే కోడికత్ చీరి కేసులో బేలీపీఠను కూడా జగన్మోహన్ రెడ్డి నిలక్ష్యానికి గురయ్యాడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కిలోమీటర్ దూరం నుండి హైకోర్టు రావడానికి కూడా ఆయన తీరిక రాలేదు కోడికత్ చీరు విషయంలో వివక్షకు గురిచేశాడ దళిత కుటుంబాల్లో భారీగా వెళ్ళింది అది కాక వైఎస్ వివేకానంద రెడ్డి గారు అచ్చకేసి అంటారా ఇప్పుడు సునీత తిరుగుబాటు షర్మిలా తిరుగుబాటు అంతా మనం చూస్తూ ఉన్నాం సొంత కుటుంబంలో ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుటుంబం ఏదైతే ఉందో తిరుగుబాటు చేసి జగన్ సొంత సోదరి వైఎస్ షర్మిలా అవినా అవినాష్ రెడ్డి మీద పోటీ చేస్తుంది రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి మాట గురించి మాట్లాడుతుంది ఈ మధ్యకాలం రిలీజ్ అయినటువంటి వివేకం సినిమా చూస్తే అది టీడీపీ వర్షంలో వచ్చింది అనుకుంటే ఒకలా దాని అంతకంటే ఘోరంగా కడప రాజకీయాలు ఉన్నాయని వైఎస్ సునీత కామెంట్ చేసిన తర్వాత వైఎస్ షర్మిల కామెంట్ చేసిన తర్వాత ఆ ప్రభావానికి మనం చెప్పడం అవసరం లేదు కొత్తగా అంటేనే అప్పుడు అర్థం చేసుకోవచ్చు వైఎస్ జగన్కి వ్యతిరేకంగా రాజకీయ సమీకరణ ఎలా ఉండబోతున్నాయి అనేది మనకు అర్థమవుతున్న విషయం అది కాక ఇప్పుడు ఇప్పుడు గమనించాలి కటా వివేకన్ సినిమాలో ప్రశాంత్ కిషోర్ పాత్ర కూడా ఉంది ఆయన కూడా చర్చలు జరుపుతూ జగన్ గారితో ఆ సీన్ కూడా కనిపించింది మీరు ఏదో ఒకటి చేయండి ఏదో ఒకటి చేస్తేనే ఏ ఎన్నికల్లో మీరు విజయం సాధిస్తారని చెప్పిన తర్వాత ఈ హత్యకు ప్లాన్ చేయటం నేను ఏ ఎట్లయినా సరే ముఖ్యమంత్రి కావాలి మీరు చేయాల్సింది మీరు చేయండి అని చెప్పి అవినాష్ రెడ్డితో జగన్ గారు చెప్పినట్టు ఈ సీన్స్ కూడా కనిపించాయి ప్రశాంత్ కిషోర్ పాత్ర అందులో ఉంది ఎస్ ఎస్ నిజంగా ప్రశాంత్ కిషోర్ ఆయన గెలిపించడంలో కీలక బాక్స్ స్వామి నో డౌట్ ఈ స్టార్టజీ బాయంలో సానుభూతి క్రియేట్ చేయడంలో సానుభూతి జగన్కి అనుకూలంగా రావడంలో నిజానికి ఎందుకంటే రాజశేఖర రెడ్డి సింపతి పీక్స్లో ఉన్న స్థాయిలో రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గెలలేకపోయాడు కేవలం అరవై మూడు సీట్ల పరిమిత అయ్యాడు అలాంటిది ఈరోజు పోయినసారి ఎన్నికల్లో నూట యాభై ఒకటి వచ్చాయని ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ స్టార్ట్ ఖచ్చితంగా ఉన్నాయి నో డౌట్ ఎట్ ఆల్ కానీ ఏదైతే ప్రశాంత్ కిషోర్ కొన్ని లైన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు అభివృద్ధి విధానంలో అధికారులు నిలుపుకున్న విషయంలో రాంగ్ రన్లో జగన్ అధికారంలో ఉండాలంటే ఏమని చెప్పాడో అవన్నీ జగన్మోహన్ రెడ్డి నిలుపుకోలేకపోయాడు కేవలం డబ్బులు పడితే జనం ఓటేస్తారు అనేటువంటి దానికి జగన్ పరిమితం అయిపోయాడు తప్ప రాజధాని కట్టే విషయంలో కావచ్చు లేదు ఉద్యోగాలు కల్పించే విషయంలో కావచ్చు కంపెనీలు తీసుకొచ్చే విషయంలో కావచ్చు ప్రజలకి మంచి చేసే విషయంలో జగన్ ఫెయిల్ అయ్యాడు అనేటువంటిది ప్రజల్లో పథకాలు జగన్మోహన్ రెడ్డి కల్పిస్తాయని చెప్పదలుచుకుంటే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఎందుకు ఓడిపోయింది ఈ దేశంలోనూ అత్యంత సంక్షేమ పథకాలు అందించారు ఏకైక రాష్ట్రం ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజుల్లో అధికారం ఉన్నప్పుడు కానీ ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయింది ఆ ముఖ్యమంత్రి ఓడిపోయాడు ఈవెన్ కేసీఆర్ చాలా సంక్షేమ పథకాలు రైతు బంధ దేశాన్ని మొట్టమొదటి ప్రవేశపెట్టింది కేసీఆర్ఏ కేంద్ర ప్రభుత్వం కంటే ముందు కానీ ఆర్ ఓడిపోయాడు చంఛీఎం పథకాలే కనిపిస్తాయని భ్రమలే కనుక ఉంటే కనీస ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ ఎందుకు యూపీఏ కేంద్రంలో అధికారం కోల్పోయింది ఎంత ఎగ్జాంపుల్స్ కనిపిస్తున్నాయి కటాకర్తీ కళ్ళ ముందు మనకి ఇన్ని ఎగ్జాంపుల్స్ కనిపిస్తున్నాయి నాలుగు సంవత్సరాలుగా గత నాలుగు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు రోడ్లు అసలే బాగులేవు ఒక వెహికల్ తో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద వెళ్తే నడుములు విరిగే పరిస్థితుందని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి అయినప్పటికీ కూడా జగన్కి ఇవేమి తెలీదా కేవలం రోడ్లు బాగాలేవు అభివృద్ధి లేదు రాజధాని లేదు అసలు ఎలాంటి పెట్టుబడులు లేవు పరిశ్రమలు లేవు ఉద్యోగాలు లేవు ఇవన్నీ జగన్ గారికి తెలుసు కదా కేవలం సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ పోయారు అంటే ఏ ఎలా అర్థం చేసుకోవాలి సంక్షేమం ఒకటే గెలిపించదు అని చెప్పి జగన్ గారికి తెలియదా జగన్ గారికి సూచనలు చేసేవాళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళకి ఈ విషయం తెలీదా కాస్ట్లీ సలహదారు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు ఆయన సలహాలు ఏమి ఇచ్చాడో తెలియదు లేదా ఆయన కోట తప్పు పట్టించిన తెలియదు సామాన్య జనాలతో కార్యకర్తలతో ఎమ్మెల్యేలతో భేటీ నిర్వహించి వాళ్ళ అభిప్రాయం తీసుకోగలిగితే జగన్ గారికి వాస్తవం అర్థమయ్యేది జగన్ గారు ఎన్సేపుకి వాస్తవంలో లేరు ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది ఇవాళ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లేదా మళ్ళాంటి వాళ్ళు ఆరోపణ చేయటం వేరు వైసీపీలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా లేదా ఎమ్మెల్సీలుగా జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు వైసీపీ మీద చేసే ఆరోపణ ఏంటంటే మాకు అపాయింట్మెంట్ లేదు తాడేపల్లి ప్యాలెస్లోకి మాకు ఎంట్రీ లేదు మాకు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వాస్తవాలు చెప్పే పరిస్థితి లేదు అనేటువంటిది వాళ్ళ పార్టీ నాయకులే చేస్తున్నటువంటి కామెంట్స్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు తప్పుదోవ పట్టడానికి మొదటి కారణం కేసీఆర్ ఎంత మంచి చేశాడని చెప్పి చెప్పినా హైదరాబాద్ ఎంత భాగంలో అభివృద్ధి చెందిందని చెప్పినా కేసీఆర్కి బాగా మనస్ ఏందంటే ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఎవడు వాస్తవాలు తెలుసుకోడు ప్రజలు ఏమనుకున్నారో తెలుసుకోడు అనేటువంటిది కేసీఆర్కి ఏ రకంగా మైనస్ అయిందో అదే రకమైన మైనస్ జగన్మోహన్ రెడ్డి కాబోతా ఉంది ఇవాళ ఆ రోజు నూట ఐదు సీట్లతో ఉన్నటువంటి బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది సీట్లకు ఎలా పడిపోయిందో నూట యాభై ఒక్క సీట్లతో ఉన్నటువంటి వైసీపీ అలానే ముప్పై రెండు సీట్లు పడిపోతుంది విషయం ఏంటంటే సంక్షేమానికి నేనే గొప్ప అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నాను కానీ అంతకన్నా పెద్ద పెద్ద మోగోళ్ళు నేను చెప్పాను కదా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎందుకన్నా బాగా చేశాడు సంక్షేమంలో నో డేటాల్ అది అక్కడ ప్రభుత్వం కూలిపోయింది ప్రెస్ మీట్ లో కూడా ప్రశాంత్ కిషోర్ ఇదే మాట చెప్పారు భూపేష్ బఘేల్ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలను నమ్ముకున్నాడు ఒక చక్రవర్తి చేశాడు సేమ్ అదే పంథాను జగన్మోహన్ రెడ్డి అవలంబించాడు ఆయన ఎలా ఓడిపోయాడో ఇతను కూడా అలాగే ఓడిపోబోతున్నాడు అని చెప్పి భూపేష్ బఘేల్ గురించి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు నిన్న ఎస్ ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్స్ మన కళ్ళ గడపడుతున్నటువంటి సమయంలో ఆయన అర్థం చేసుకుని పక్క రాష్ట్రంలోనే ఆయనకి కోతవేడి దూరంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో వాస్తవానికి చాలామంది చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఎగ్జామ్స్ తెలంగాణలో నోటిఫికేషన్ వేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి నోటిఫికేషన్ వేస్తూ ఉంటే విద్యార్థులు దర్ణాలు పెట్టుకుంటున్నారంటే మాకు క్వశ్చన్ రావద్దు అని చెప్పేసి ఏ క్వశ్చన్ రావద్దని అడిగితే ఏపీ రాజధాని ఏంటి అని క్వశ్చన్ రావద్దు అని చెప్పేసి అంటే ప్రపంచంలో ఏ నలుమూల ఏ రాజధాని అడిగినా మేము రాష్ట్రం ఎగ్జామ్ కానీ ఏపీ రాజధాని ఏంటి అంటే మాకు ఆన్సర్ లేదు అనేటువంటిది ఆ ప్రశ్న అంటే కామెడీగా అనిపించినప్పటికీ కూడా నిజంగా సమాధానమైన క్వశ్చన్గా ఏపీ రాజధాని మిగిలిపోయింది అంటుంటుంది నిజంగా ఇతర ఏమైనా గురించి ఒక మాట మనం మాట్లాడుకోవాలి కటాకార్జీకు ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పారు విశాఖ నుంచే పరిపాలన అని చెప్పారు నిజంగా మీరు అంటున్నట్టు రాజధాని అనేది ఒక పెద్ద సమస్యగా ఆంధ్రప్రదేశ్కు మారిపోయింది ఎందుకంటే విశాఖ నుంచే పాలన అందిస్తామని చెప్పేసి ప్రతి ఉగాదికి ప్రతి దశరాకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ఉన్నారు పెట్టుబడుల సదస్సు జరిగినప్పుడు కూడా ఇదే విషయం చెప్పారు పెట్టుబడిదారులు పెట్టేవాళ్లతో ఒక మీటింగ్ జరిగినప్పుడు నెక్స్ట్ మీటింగ్ విశాఖలోనే ఉంటుంది మీరు అందరూ అక్కడికి రావాల్సి ఉంటుందని చెప్పి డంకా మరి ప్రెస్ మీట్లో చాలా అధికారికంగా విస్పష్టమైన ప్రకటన చేశారు కానీ విశాఖ ఎందుకు పోవట్లేదు ఎందుకు వాయిదాలు పడుతున్న పరిస్థితి ఉంది ఇంత వ్యతిరేకత ఉన్నా సరే విశాఖకు ఎందుకు పోని పరిస్థితి కనిపిస్తోంది ఆయన ఉద్దేశం వైజాగ్లో రాజధాని కట్టడం వైజాగ్లో నివాసం చేయటం వైజాగ్ని రాజధానిగా అభివృద్ధి చేయటం కాదు అమరావతి రాజధాని కిరి చేయటం అమరావతి రాజధాని డైరెక్ట్గా కిరి చేస్తున్నాడు జనం ఒప్పుకోరు కాబట్టి ఏదో వైజాగ్ మూడు రాజధాని కాన్సెప్ట్ ఎంచుకున్నాడు డైరెక్ట్గా వైజాగ్ రాజధాని పోతుందని చెప్పకుండా మూడు రాజధాని కాన్సెప్ట్ ఎంచుకున్నాడు సార్ మూడు రాజధాని కాన్సెప్ట్ అన్నాడు తర్వాత వైజాగ్లో నేను కూర్చొని పరిపాలిస్తున్నాడు కార్యనిర్వాహక రాజధాని అన్నాడు ఏం చేశాడు ఇప్పుడు మూడు బిల్డింగ్లు కట్టలేనోడు మూడు బిల్డింగ్లు కట్టినప్పుడు మూడు రాజధాని చెప్తే జనం నమ్ముతారా ఏంది ఆయన కట్టిన బీడింగ్ చెప్పండి అసెంబ్లీ ఎక్కడ నడుస్తుంది చంద్రబాబు ఆ రోజు కట్టిన బిడింగ్లో నడుస్తుంది హైకోర్టు ఎక్కడ నడుస్తుంది చంద్రబాబు ఆ రోజు కట్టిన బిల్డింగ్లో నడుస్తుంది సెక్రటరీ ఎక్కడ నడుస్తుంది చంద్రబాబు ఆ రోజు కట్టిన బెడింగ్లో నడుస్తుంది జనానికి ఇవన్నీ తెలియదా ఆలోచించలేరా జనం అమాయకులు అనుకుంటున్నారా తెలియదు కానీ మూడు బిల్డింగ్లు కట్టలేనోడు మూడు రాజధాని గురించి మాట్లాడితే జనం అవుతారు కాక ఇప్పుడు ఆ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది వైసీపీ ప్రభుత్వం ఉంది అందుకనే ఈవెన్ ఎస్టీఎస్టీలో ఎవరైతే సంక్షేమ పథకాలు అధికంగా అందుకుంటున్నారో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు ఎందుకంటే మా ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం చేశారు మా ఎస్టీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు రుణాలు లేకుండా చేశారు మా బతుకులను చిద్దడం చేశారు మా మీద దాడులు పెరిగాయి అనేటువంటిది వాళ్ళు బలంగా చెప్తున్నారు గంజాయికి బానిసలం చేశారు గంజాయి సాగు విపరీతంగా పెరిగిపోయింది గంజాయికి అడ్డగా మారిపోయింది అనేటువంటిది వాళ్ళు పదంగా ఆరోపిస్తున్నటువంటి ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఈ ఓట్లన్నీ ప్రతికూలంగా మారే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే ఈ ఓట్లనే బడుగు బలహీన వర్గాలు పేదల ఓట్లు మొత్తం గంప కొత్తగా నాకు పుడతాయని చాలా ధీమగా ఉన్నారు వైఎస్ జగన్ గారు నేను రెండు సర్వేలు చెప్పాను ఒకటి ప్రశాంత్ కిషోర్ మాటలు చెప్పాను అర్ధ రికార్డ్ చేసిన మాటలు చెప్పాను అదిగాక వాడివాడికి పోయి చేసినటువంటి పీపుల్స్ వర్ సర్వేని చెప్పాను ఈ రెండు సర్వేలు చెప్తున్న దాని ప్రకారం ఒక కామన్ పాయింట్ చేసుకుంటే ఆయన బలంగా అనుకుంటున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బీసీలు ఎలాగూ లేరు బీసీలు టీడీపీ ఓట్ బ్యాంక్ అది వదిలేయండి అది పక్కన పెట్టేస్తే మైనార్టీ ఎస్టీ ఎస్టీలు వీళ్ళు ప్రధానమైన ఓట్ బ్యాంక్ అని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు బీసీలు హెచ్ఎక భాగం ఉంటారు కాబట్టి బీసీలు అనే పదం వాడుతున్నప్పుడు కూడా ఆయన ప్రధానంగా నమ్ముతున్న ఓట్ బ్యాంకు ఎస్టీ ఎస్టీ బీ మైనార్టీలు కానీ వాళ్ళు కూడా లేరు అనేటువంటిది మనకి సర్వేలు బట్టి అర్థమవుతుంది మనం ఓరల్గా మాట్లాడుకునే మాట కాదు రెక్కలు చూపిస్తున్న విషయం లెక్కలు చూపిస్తుంది ఇరవై తొమ్మిది ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో పంతొమ్మిది కూటమి గెలవబోతుందని పీపుల్స్ పార్టీ చెప్తా ఉంటే ప్రశాంత్ కిషోర్ చెప్తున్నా అంతకని ఎక్కువ గెలవబోతుంది అని చెప్పి చెప్తున్నాడు తర్వాత ఎస్టీలో ఐదు స్థానాలు వైసీపీ గెలవబోతుంది రెండు మాత్రం కూటమి గెలవబోతుందంటే లేదు ఎస్టీలో కూడా బలంగా గెలవబోతుంది ఒక్క పాడే మనం ఇందాక మాట్లాడుకున్నాడు అరకు పార్లమెంటు స్థానంలో ఉన్న ఎస్టీ కౌన్సిల్స్లో మాత్రం వైసీపీ గెలవబోతుంది అక్కడ మాత్రం కొంత వైసీపీ పట్టును చూపించుకోగలుగుతుంది అది వాస్తవాన్ని వాస్తవాలు మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈస్ట్ వెస్ట్ కింగ్స్ ఫిఫ్టీ కూటమి కాబోతున్నాయి కృష్ణా గుంటూరు మొత్తం రెండు జిల్లాలో కూడా ఒకే ఒక్క జిల్లాలో వైసీపీ గెలవబోతుంది అది కూడా గుడివాడ అక్కడ నుంచి కొలానాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు అతను గెలవబోతున్నాడు వైసీపీ మంత్రులు దాదాపు ఎయిటీ పర్సెంట్ మంత్రులు ఎగిరిపోబోతున్నారు ఓడిపోబోతున్నారు నగరిలో రోజా ఓడిపోబోతుంది అంబాయి డ్రాంబా ఓడిపోబోతున్నాడు ఇలా ఎవరైతే పే పేరు నానిగా వాళ్ళ అబ్బాయి కిట్టు పోటీ చేస్తున్నాడు సరే అతను ఓడిపోబోతున్నారు ఎవరైతే గొంతు చించుకుని వైసీపీ కోసం మాట్లాడుతూ ప్రెస్ మీట్లో పెడుతూ అపోజిషన్ నాయకుల మీద మాట్లాడుతూ వచ్చారో ఈసారి వాళ్ళందరూ ఓటమి పాలవబోతున్నారు ప్రత్యేకించి జనం కర్రగాల్చి వాల్చి వార్త పెట్టబోతున్నారు క్లియర్ కట్టుగా ఎవరైతే నోరేసుకొని పడిపోయి అభివృద్ధి మీద దృష్టి లేకుండా చేశారు ప్రజా పాలన దృష్టి లేకుండా చేశారు సంక్షేమ పథకాలు మాత్రం గెలుస్తాయి గెలిపిస్తాయి అని చెప్పి ఆచరి పెట్టుకుంటూ ఉన్నారు అంటే ప్రజలకు వైఎస్ జగన్ మీద కొంత నెగిటివ్ రావడానికి దారితీసే కారణంలో వైఎస్ జగన్ ఓటమికి దారితీసే కారణంలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ప్రజలతో కావచ్చు పార్టీకి సంబంధించిన నాయకులతో మమేకం కాకపోవటం అని చెప్పి ఒక ప్రధాన కారణంగా కనిపిస్తుంది ఒకసారి మనం గతం ఒకసారి పరిశీలిస్తే కట్టా ఆయన ఆయన పు యాత్ర చేసినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ఎలాంటి పరిస్థితి కనిపించిందో మనం చూసాం జన నీరాజనం పలికారు వైఎస్ జగన్ గారు ఆయా గ్రామాల్లో వస్తుంటే కనుక తర్వాత ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఎలాంటి పరిస్థితుందో మనం చూసాం ప్రజలతో అంత బాగా మమేకమయ్యారు ప్రజా సమస్యలు నేరుగా కలిసి తెలుసుకున్నారు నేను ఉన్నాను నేను విన్నానని చెప్పేసి పెద్ద ఎత్తున స్లోగన్స్ వినిపించాయి అలాంటి పరిస్థితి గతంలో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అదేమైపోయింది పరదాలు కట్టుకుని వెహికల్స్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది ఎక్కడెక్కడ చెట్లు నరికేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యమైన తర్వాత ఇంత డ్రాస్టింగ్ చేంజ్ ఎందుకు వచ్చింది వైఎస్ జగన్లో అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది ఇది పూర్తిగా వ్యతిరేకంగా జగన్ గారికి మారిపోయింది పోతుంది మరోవైపు ఆయన ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు సరిగ్గా అపాయింట్మెంట్ కూడా ఇచ్చి పిలిచి మాట్లాడే పరిస్థితి లేదు ఒక కోటరీగా ఒక అడ్డు కూడా ఇద్దరు ముగ్గురు ఉంటారు ముందు వాళ్ళతో మాట్లాడాలి అసలు నేరుగా ఒక కనెక్టివిటీ సొంత పార్టీలో కూడా లేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది ఏమంటారు ఇది కూడా పూర్తిగా చెప్పారు ఐదు కారణాలుగా జగన్ ఓటమి ప్రధాన కారణాలని అవి నిజం కూడా మీరు ఇందాక చెప్పినట్టు ఒకటి పార్టీ కార్యకర్తలతో లీడర్తో ప్రజలతో కెమిస్ట్రీ పోవటం అంటే జనానికి అందుబాటులో లేకుండా పోవటం ఒకనాడు జగన్కున్న ప్రశ్న ఏంది ఆ రోజు కాంగ్రెస్ వద్దన్న హోదా చేశాడు త్వర జైలుకి వెళ్ళాడు తర్వాత వచ్చిన తర్వాత కూడా పాదయాత్ర చేస్తే ఎక్కువ కాలం జనంలో గడిపారు ప్రతిపక్ష నాయకుడిగా అయితే జనంలో ఉన్నాడు లేదా జైల్లో ఉన్నాడని పేరు జగన్మోహిడు ఉండేది కానీ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అతను పదార ముఖ్యమంత్రి అయ్యాడని విమర్శలు ఎదుర్కొన్నాడు అంటే జనానికి అందుబాటులో లేకుండా పరదాలు కట్టుకుని సెక్యూరిటీ తిరుగుతున్నాడు తప్ప ఎప్పుడు జనానికి అపాయింట్మెంట్ ఇచ్చింది కానీ జనానికి కాదు నాయకులకి కార్యకర్తలకు అపాయింట్మెంట్ ఇచ్చింది కానీ వాళ్ళతో మనసిప్పి మాట్లాడింది కానీ జగన్మోహన్ రెడ్డి లేదు అనేటువంటిది ప్రధానమైనది రెండోది ఏంటంటే అభివృద్ధి లేదు రాజధాని లేదు కంపెనీలు లేవు అవేవి లేకుండా చేశాడు అంటది మూడు పోలవరం కానీ ఇతర ప్రాజెక్టు కానీ తీసే పరిస్థితుల్లో లేడు రెండోది బీజేపీతో టైప్ పోయాడు బీజేపీని ప్రశ్నించే స్థాయిలో లేడు స్పెషల్ స్టేట్ తీసుకురాకపోయాడు అటువంటిది నాలుగు మద్యపాన నిషేధం చేస్తానని గంజాయి హబ్బగా ఏపీని మార్చాడు డ్రగ్స్ హబ్గా ఏపీని మార్చాడు తర్వాత ప్రత్యేకించి ఆయన ఏదే మందు కూడా ఎలాంటి బ్రాండ్లు తీసుకొచ్చాడు అందరూ మామూలుగా ఇష్టపడే బ్రాండ్లు ఇంటర్నేషనల్ నేషనల్ బ్రాండ్స్ పక్కన పెట్టేసి భూమి అని గోల్డ్ మెడల్ అని చెప్పేసి ప్రశ్నలు గోల్డ్ మెడల్ అని చెప్పేసి స్పెషల్ ఛార్జ్ తీసుకురావాలంటోడు స్పెషల్ ఝార్జ్ పెడుతూ మందుబాటలు తీసుకొచ్చాడని చెప్పేసి ఇలాంటి ఐదు కారణాలు మీరు ఏదైతే విశ్లేషిస్తూ లాస్ట్ టైం వీడియో చేశారు ఐదు కారణాలు జగన్మోహన్ రెడ్డి ఓవటమి కారణం కాబోతున్నాయి ఈ ఐదు కారణాన్ని ప్రశాంత్ కిషోర్ జగన్ చెప్పినప్పుడు కూడా చెప్పి వినే పరిస్థితిలో జగన్ రెడ్డి ఈవెన్ అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేకపోవడం వల్ల ఆయన ఓపెనపై ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతున్న విషయం మరొక ముఖ్యమైన విషయం ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఆఫ్లైన్ లో ఏదైతే సర్వే సంబంధించిన రిపోర్టు బయటకు వస్తుందో ఆయన నిన్న లైవ్ లో చాలా స్పష్టంగా చెప్పారు ఓటమి తప్పదని కానీ ఆఫ్ ది రికార్డ్ లో ఆయన చేసినటువంటి దేశవ్యాప్తంగా సర్వేలో ఆంధ్రప్రదేశ్ లో వైసీపీకి ఇచ్చింది ముప్పై రెండు స్థానాలు మనకు తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అద్భుతమైన విజయం ఇచ్చిన తర్వాత ప్రతిపక్ష టీడీపీకి ఇరవై మూడు స్థానాలు ఇచ్చారు అప్పుడు వైఎస్ జగన్ గారు ఏం మాట్లాడారో మనం చూసాం దేవుడు స్క్రిప్ట్ చాలా బాగా రాశాడు ఎందుకంటే మా ఎమ్మెల్యేలు ఇరవై మూడు మందిని తెలుగుదేశం పార్టీ తీసుకుంది కాబట్టి ఇప్పుడు దేవుడు ఇరవై మూడు స్థానాలే తెలుగుదేశం పార్టీకి ఇచ్చాడని చెప్పేసి అంటున్నారు ఇప్పుడు ముప్పై రెండు స్థానాలు ఇప్పుడు ఇక్కడ ప్రశాంత్ కిషోర్ సర్వేలో వచ్చినాయి అంటే ఇక్కడ కూడా దేవుడు స్క్రిప్ట్ రాసాడమే అనిపిస్తుంది ఈ నెంబర్ చూస్తుంటే ఇక్కడ ఇరవై మూడును మనం రివర్స్ చేస్తే ఈ మూడు ఈ రెండు ఇటు ఇస్తే ముప్పై రెండు అవుతాయి ఇక్కడ కూడా స్క్రిప్ట్ బాగా పనిచేసింది అనుకోవచ్చా సంఖ్యశాస్త్రం ప్రకారం బాగా చెప్పారు నిజంగా అలా అనుకోవడానికి అవకాశం ఉన్నట్టు కనపడతాను సంఖ్యాశాస్త్రం మరి ఇరవై మూడు కథ ముప్పై రెండు అయ్యాయి రివర్స్ చేస్తే అంటే మాస్టంగా ఏంటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం రాజకీయాలు పక్కన పెడితే నూట యాభై ఒక సీటుతో అద్భుతమైన విజయాన్ని సంపాదించగలిగినాడు వాళ్ళని కూడా ఎమ్మెల్యేలుగా తిరిచిద్దగలిగిన వాడు ఇవాళ ఎందుకు ముప్పై రెండుకి పడిపోయాడు ఇక్కడ పెద్ద రివ్యూ జరగాల్సిన అవసరం ఉంది వైది వైసీపీ రాజకీయ భవిష్యత్తుని ప్రశాంతం చేసే పరిస్థితి కనపడతా ఉంది ఇంత వేవులో వచ్చినోడు ఒకసారి ముప్పై రెండు పడిపోయాడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటి పార్టీని ఎలా ఉంచుకోగలడు పార్టీని ఎలా నిలబెట్టుకోగలడు ఈ ఈ విషయాన్ని రివ్యూ చేసుకోకుండా ఈ విషయాన్ని ఇప్పుడు వాస్తవంగా మనం ఒక విషయాన్ని గమనించాలి పార్టీతో కెమిస్ట్రీ ప్రజలతో కెమిస్ట్రీ కార్యకర్తలతో కెమిస్ట్రీ పోతే ఎలా ఉంటుంది అంటే అని ఎగ్జాంపుల్ నిన్న దాకా అధికారం చెలాయించింది దశాబ్ద కాలం ఇది నా జగనన్న ఐదు సంవత్సరాలు కేసీఆర్ పది సంవత్సరాలు అధికారం చలాయించాడు అద్భుతమైనటువంటి పార్టీ నిర్మించుకున్నా నూట ఒకసారి అరవై మూడు సీట్లు వస్తే రెండుసారి ఎనభై తొమ్మిది సీట్లు వచ్చాయి అది కూడా విపక్షాలన్నీ నా పార్టీలో విలీనం అయిపోయాయి నూట ఐదు సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాను కాంగ్రెస్కు ఉంది నాలుగు ఐదు ఎంపీ స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు వాళ్ళదే ఉంది వాళ్ళ పార్టీ ఎంత నా పార్టీ ఉందనుకున్నాడు చివరికి సీన్ కట్ చేస్తే ఇప్పుడు అసలు బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పరిస్థితి ఉంటుందా ఉంటుందా అధికారం పోయినా ఆరు నెలలు కాలేదు అధికారం పోయి ఆరు నెలలు కాలేదు అసలు బిఆర్స్ చుట్టూతా ఉండదా అనే ఒక రాజకీయ చర్చను చూస్తూ ఉన్నాం అంటే కార్యకర్తలతో ఒక నిర్మాణాత్మక పార్టీ లేకపోతే నిర్మాణాత్మకంగా లేకపోతే పార్టీగా సంస్థాగతంగా బలంగా లేకపోతే ఏం జరిగిద్ది అధికారం ఉన్నంతకాలం బలంగా కనపడిద్ది అధికారం పోగానే పార్టీ అసలు వాస్తవం కనపడిద్ది అందుకని వాసును చూసి బలుపు అనుకోకూడదు ఇప్పుడు వాసును చూసి బలుపు అని వైసీపీ భావిస్తే వాస్తవం ఏంటో అధికారం అయిన తర్వాత ఇప్పుడు గెలిచేది ముప్పై రెండు గెలుస్తారు అనుకోండి ఆ ముప్పై రెండు మందిలో ఎంతమంది ఉంటారు చెప్పండి అంటే ఇప్పుడు ఇప్పటికే అధికారాన్ని ఉన్నప్పటికీ కూడా అధికారాన్ని తేజించి అధికారం రాదు పార్టీ గెలవలేదు అనుకునేటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ఎస్సీ ఎమ్మెల్యేలు పోతా ఉన్నారు మనం చూస్తూ ఉన్నాం కదా అప్పుడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఏ బలం ఉందని పోతున్నారు బలం కాదు అనుబంధం కావాలని పోతున్నారు వైసీపీ పార్టీలో గౌరవం లేదని పోతున్నారు వైసీపీ పార్టీలో గుర్తించే వాళ్ళు లేడని పోతున్నారు పోతుంది కూడా మొత్తం దళితులు ఆ దళిత ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరున్న మాజీ నాయకులు కాదు పోతుంది వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు నలుగురు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలోకి పోయారు కావచ్చు ఇంకొంతమంది కావచ్చు సో వాళ్ళు ఎందుకు పోతున్నారంటే గౌరవం కోసం పోతున్నారు ఆత్మ గౌరవం కోసం పోతున్నారు ఆత్మ గౌరవాన్ని గుర్తించినటువంటి రాజకీయ పార్టీ సంస్థాగతంగా నిర్మాణం లేని రాజకీయ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని ప్రజల్ని గుర్తించలేని రాజకీయ పార్టీ మనుగడ చాలించదు అనేటువంటి ప్రజాస్వామ్యం నేర్పారు సూత్రం అదే అదే సూత్రం ఓకే అది మొత్తానికైతే ప్రశాంత్ కిషోర్ లీక్స్ అనేవి బయటకు వస్తున్న పరిస్థితి చూస్తున్నాం ఆయన చాలా స్పష్టంగా లైవ్లో చెప్తున్నారు వైసీపీ ఈసారి ఘోర ఓటమి చవి చూడబోతుందని జగన్ గారు ఎందుకు ఓడిపోతున్నారు కూడా చాలా స్పష్టంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది పీటీఐ ప్రతినిధులతో ఆయన దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పరిస్థితులను చర్చించారు ప్రస్తుతం వైసీపీ గురించి ఏదైతే మాట్లాడారో జగన్ గారి గురించి ఏదైతే మాట్లాడారో పూర్తిగా వైరల్ అవుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది మరోవైపు కూటమిలో ఒక కొత్త జోష్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది ఆయన కేవలం సంక్షేమం నమ్ముకున్నారు తాయిల మీద పెట్టుకున్నారు ఒక నియంత్రం వ్యవహరిస్తున్నారు ఒక గతంలో రాజులు చక్రం ఇందాక చెప్పడం వాలంటీర్లు కూడా తిరుగుబాటు ఎగరేస్తున్నారు ఇప్పుడు వాలంటీర్లు ఎవరైతే వైసీపీకి అనుకూలంగా ఉంటారనుకున్నారో వాళ్ళకి బలవంతంగా రాజీనామాలు చేయాలి మీరు రాజీనామాలు చేసి వైసీపీ కోసం ప్రచారం చేయాలని కింద స్థాయి నాయకులు వల్ల వాళ్ళు తిరుగుబాటు ఎగరేస్తున్నారు ఎవరైతే వైసీపీ పార్టీకి అండగా దండగా ఉంటారని వైసీపీ పార్టీ భావించిందో ఇవాళ వైసీపీ పార్టీకి వాళ్ళే పెద్ద అవరోధం కాబోతున్నారు వైసీపీ పార్టీ ఓటమి వాళ్ళు కూడా కారణం కాబోతున్నారు యా మొత్తానికైతే ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి దేశవ్యాప్త సర్వేలో ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే కేవలం ముప్పై రెండు స్థానాలకు పరిమితం అవుతుంది నూట యాభై ఒకటి నుంచి ముప్పై రెండుకు పడిపోయి ప్రతిపక్ష పాత్రకు ఈసారి పరిమితం కాబోతుందని ఆ సర్వే బట్టి అర్థమవుతుంది చూద్దాం ఇక ఎలక్షన్స్ ఎంతో సమయం లేదు మే పదమూడో తారీఖున పోలింగ్ జరగబోతుంది జూన్ నాలుగున పలికలుస్తుంది మరి ప్రశాంత్ కిషోర్ అయితే చెప్తున్నారు ప్రశాంత్ కిషోర్ వైసీపీకి ఏవైతే స్థానాలు ఇచ్చారో అదే ఉంటాయా దానికి భిన్నంగా ఏమైనా ఉంటుందనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది